హాయ్ అండి, welcome to our channel Queens Beauty and Kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంట పొంగడాలండి. ఈ గుంట పొంగడాలు ఇన్స్టెంట్గా మనం బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు మార్నింగ్లా కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇన్స్టెంట్గా అన్నది ఈరోజు మీకు చూపించేస్తాను. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులోనికి ఒక కప్ వరకు వరిపిండి అన్నది వేసుకోవాలండి. దీన్ని బియ్యం పిండి అని కూడా అంటారు. కప్ వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అన్నది కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు పెరుగు అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక కప్ వరకు వాటర్ అన్నది తీసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవడం వల్ల మనకి పిండి అన్నది పలచగా అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఉండలన్నది లేకుండా మొత్తం మెత్తగా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మళ్ళీ ఒక కప్ వరకు వాటర్ అన్నది తీసుకోండి. ఇలా మనకి ఒక టూ కప్స్ వరకు వాటర్ అన్నది పడుతూ ఉంటుందండి. ఇలా చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఒకసారి యాడ్ చేసేసుకోవడం వల్ల మనకి పలచగా అయిపోతుందండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిసేటట్టుగా పిండి అన్నది మనకి గుల్లగా అయ్యేటట్టు వరకు బాగా కలుపుకుంటూ ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పిండి అన్నది కంప్లీట్గా ఎక్కడా ఉండలు లేకుండా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ, తురుము పెట్టుకున్నటువంటి చిన్న క్యారెట్ ముక్క యాడ్ చేసుకోవాలి. అలానే కరివేపాకును చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక టూ అవర్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలండి. మనం ఉదయం ఆరు ఆ టైంకి కలుపుకున్న మనకి ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్కి ఇది రెడీ అయిపోతుందండి. మనం ఏం ప్రిపేర్ చేసుకోలేని టైంలో ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇలా గుంట పొంగడాల ప్యాన్ తీసుకొని ఇందులోనికి ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పిండి, అది మొత్తాన్ని కూడా ఈ గుంట పొంగడాల్లో ఫిల్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకోవడం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా ఒక పక్క అన్నది కుక్ అయిపోయింది. ఇంకొక పక్క కూడా మనం టర్న్ చేసుకొని రెండో పక్క కూడా ఇంకొక ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం కుక్ చేసుకోవడం వల్ల మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అదేవిధంగా మనకి ఎక్కడ కూడా ప్యాన్కి అంటుకోకుండా క్లియర్గా వస్తాయండి. చూసారు కదా ఎంత ఈజీగా టర్న్ అయిపోతున్నాయో. పొంగడాలు మనకి రెడీ అయిపోయినట్టేనండి.
చూసారు కదండి, గుంట పొంగడాలు అనేది మనకి రెడీ అయిపోయినాయి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులోనికి చట్నీ ప్రిపరేషన్ ఎలా అన్నది చూద్దామండి. ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మీకు ఈరోజు చట్నీ చూపిస్తున్నానండి. ఇలా ఒక ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని తీసుకోవాలి. కట్ చేసి తీసుకోవడం వల్ల మనకి పచ్చిమిరపకాయ అన్నది మనకి వేగుతున్నప్పుడు మన మీదకి పేలకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వేరుశెనగ కూడా తీసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. వన్ స్పూన్ వరకు మినపప్పు కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ఇన్స్టెంట్గా ఎలా చట్నీ చేసుకోవాలని నేను చూపిస్తున్నానండి ఈరోజు. రెండు రెమ్మల కరివేపాకుని, అదేవిధంగా కొంచెం కొత్తిమీరని కూడా తీసుకోండి. కొత్తిమీర కరివేపాకు మీ ఇంట్లో ఉంటే తీసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక టమాటాను కూడా ఇలా కట్ చేసి తీసుకోండి. ఒక ఆనియన్ని కూడా ఇలా బారుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోండి. ఆనియన్ వేయడం వల్ల చట్నీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ చట్నీ అనేది ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ టమాటా అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం ఇలా జార్లోకి తీసేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్టు, అలానే కొంచెం చింతపండు అన్నది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుందండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపి మనం మిక్సీ పట్టేసుకోవడమేనండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీ అన్నది మనకి ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చట్నీ, అలానే ఎంతో ఈజీగా గుంట పొంగడాలు, అలానే ఇన్స్టెంట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఎలా వచ్చిందన్నది మీరందరూ ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అప్పుడే మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. Thank you for watching.